ఒక్క వెలుగు వెలగాలే, ఒక్కటై ఒక్క వెలుగు వెలగాలే. ఆనాడు నా కుర్మ పల్లెలో గొర్రెలు కాసుకుంటా పోయేటోళ్ళు, ఆనాడు నా కుర్మ పల్లెలో గొర్రెలు కాసుకుంటా పోయేటోళ్ళు, ఈనాడు ఒకనాడు పెన్ను చేతిలో పట్టినారు.
గడుగుసో గడుగుసో
ఈనాడు ఈనాడు ఒకనాడు పెన్ను చేతిలో పట్టినారు.
ఇటు కూర్చో.
ఒక పొలగాడు సాఫ్ట్వేరు, ఇంకో పొలగాడు బ్యాంకు ఎంప్లాయి. ఒక పొలగాడు సాఫ్ట్వేరు, ఈ పొలగాడు బ్యాంకు ఎంప్లాయి. కరెంటు ఏఈలు కూడా ఉన్నారే మా పల్లెలో, కరెంటు ఏఈలు కూడా ఉన్నారే మా పల్లెలో.
డాక్టర్లు, గొర్రె డాక్టర్లు,
వెటర్నరీ డాక్టర్లు మాకు ఇంకేమీ కావాలి, వెటర్నరీ డాక్టర్లు మాకు ఇంకేమీ కావాలి.
Constable, army,
అయ్యో కరీంనగర్ లో మా వాళ్ళు, మా కరీంనగర్ లో మా వాళ్ళు కళాకారులు ఉన్నారు, ఇంట్లోనే కడుతున్నారు, మంచి టైల్సే వేస్తున్నారు.
జాతీయ, అంతర్జాతీయ.
ఓ కురుమ పల్లెలో కురుమాలంతా ఏకం కావాలి, ఒక్కటై మా పల్లెను ఒక్క వెలుగు వెలగాలే, ఒక్కటై మా కురుమా పల్లె ఒక వెలుగు వెలగాలే.
ఏయ్.
గొర్రెలు కాసి గొర్రెలు కాసి అడవిలోన బతికే వాళ్ళం, గొంగడినేసి గొంగడినేసి మా బతుకునే ఈడ్చినోళ్ళం. గొర్రెలు కాసి గొర్రెలు కాసి అడవిలోన బతికినోళ్ళం, కాసి కాసి వచ్చి కురుమ పల్లెనేర్పాటు చేసినాం. కాసి కాసి అలసిపోయి కురుమ పల్లెనేర్పాటు చేసినాం. ఇక అలసిపోము మేము కూడా, అందుకుంటామే అధికారము. అలసిపోము మేము కూడా, అందుకుంటామే అధికారము. మాకు ఎవ్వడు అడ్డు లేడు, అడ్డు వస్తే అడ్డంగా తీసేస్తాము. కురుమ పల్లెల్లో, కురుమ పల్లెల్లో పుట్టినోళ్ళు కురుమ రాజులే ఉన్నారట అనుకుంటే వాళ్ళు కూడా ఏదైనా సాధిస్తారంట. అనుకుంటే ఏదైనా.
జై కుర్మా.